హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా లాస్ట్ వీక్ తిరుపతి వెళ్ళాం కదా, సో తిరుపతి నుండి చెన్నైకి రిటర్న్ అయ్యే రోజు అనమాట. వ్లాగ్లోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇప్పుడు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇవాళైతే ఇంకా రిటర్న్ అవ్వాలి కదా, సో బట్టలన్నీ ప్యాక్ చేయాలండి. ఇంకా ప్యాక్ చేయాలంటే ఇంకా ముందుగా వాష్ చేయాలి కదా, సో ఇంకా వాషింగ్ క్లాత్స్ కొన్ని ఉంటే వాటినైతే నానబెట్టేసి ఇంకా నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నాను బయట వచ్చి కూర్చొని. అసలు చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ బయట కూర్చుంటే. ఇంకా నా వెనకాల ఉంది చూసారా మనీ ప్లాంటు, అసలు నా ఫేవరెట్ అనమాట. ఇంకా మా ఇంటి దగ్గర కూడా నేను పెంచుతున్నాను, అంటే మా ఇంట్లో పెంచుతున్నాను. ఎప్పుడు ఇలా పెద్దదిగా అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట మనీ ప్లాంట్ అయితే. ఇది మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర మనీ ప్లాంటు. సో ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను కదా, ఇలా ఇవాళ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ ఇంకా సాంబార్ అనమాట. బయట నుండే తీసుకొచ్చాము, ఇంట్లో చేయలేదు. ఇంకా నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తూ వీడియో తీస్తుంటే మా చిట్టి వచ్చి వెనకాల నిల్చుకొని welcome to Manju Bujji vlogs అంటుంది. ఎప్పుడన్నా చూడండి నేను వీడియో షూట్ చేస్తుంటే తనైతే welcome to Manju Bujji vlogs అని నన్ను ఇమిటేట్ చేస్తూ ఉంటుంది క్యూట్గా. ఇంకా చేస్తూ ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే ఇంకా తను కూడా పెట్టమని అడిగింది, ఇంకా తనకు కూడా పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలైతే ఎంచక్కా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా పిల్లలందరికీ హాలిడేసే కదండి, ఇంకా బయట పిల్లలు ఇంకా మా పిల్లలు అందరూ కలిసి గోల గోల చేస్తున్నారనమాట వీధిలో. ఇంకా ఇక్కడ మా మమ్మీ అయితే కొంచెం కూరాకు ఉంటుంది కదా, దాన్ని అయితే ఒలిచి ఇమ్మని చెప్పింది. ఇంకా ఇదైతే మునగాకు, ఆల్రెడీ సిరికూరాకు 2 కట్టలు ఒలిచి ఇచ్చేసాను అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చి కూర్చున్నానా, ఇంకా అక్కడే కూర్చున్నానండి మధ్యాహ్నం వరకు నేనైతే. ఇంకా మా హస్బెండ్ అయితే బయట వెళ్ళున్నారు. ఇంకా వస్తూ వస్తూ వాటర్ మెలాను ఇంకా ఈ జాక్ ఫ్రూట్ అయితే తీసుకొచ్చారు. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. నాకైతే ఈ pineapple, jackfruit, watermelon, musk melon ఇలా సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవంటే నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఇక్కడ జాక్ ఫ్రూట్ తింటూ ఉన్నానా, ఇంకా మా మమ్మీ ఏంటో అటు పక్క నుండి మాట్లాడిస్తుంది. ఇంకా ఇక్కడైతే ఆ వాటర్ మెలాన్ అండి. చాలా పెద్ద వాటర్ మెలాన్ అనమాట. 10 కేజెస్ ఇది. ఇంకా తిరుపతిలో అయితే 1 కేజీ వాటర్ మెలాన్ 20 రూపీస్కే దొరుకుతుంది. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఇది తీసుకొచ్చారు. 10 కేజెస్ అంట. అసలు చాలా చాలా పెద్దగా ఉందండి వాటర్ మెలాన్ అయితే. ఇంకా టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇంకా మా మమ్మీ అయితే నన్ను కొయ్యమని చెప్పింది. ఇంకా నేనైతే కోసిస్తే తింటాను కానీ ఇప్పుడు నేనైతే కొయ్యనని చెప్పాను. ఆటోమేటిక్గా మా మమ్మీ ఇంటికి వెళ్ళిపోతే నాకు బద్ధకం ఎక్కడి నుంచి వస్తుందో కానీ అంత బద్ధకం వచ్చేస్తుందండి. నాకేనా ఇంకా మీలో ఎంతమందికి ఇలా అన్నది కింద కామెంట్ చేసేయండి. ఇంకా మా మమ్మీ అయితే కట్ చేసి ఇంకా తినమని అయితే ఇచ్చింది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉందన్నమాట. ఇంకా ఈ సీజన్లో మనకి మంచిగా ఏదైనా ఫ్రూట్ దొరుకుతుందంటే అది వాటర్ మెలానే. ఇంకా వీక్లీ వన్స్ ఆర్ 2 టైమ్ కాదండి, దొరికినప్పుడల్లా తింటూనే ఉండండి. చాలా చాలా హెల్తీ అనమాట. ఇంకా ఇక్కడ మ్యాగీ ఉంది చూసారా, ఇంకా మ్యాగీతో కాసేపు అలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఇంకా బాయ్ మ్యాగీ ఊరికి వెళ్తున్నాను అక్క అని చెప్తే ఓ ఇంకా చూస్తారు కదా మీరే ఎలా చేస్తుందని, తనకి బాగా అర్థమవుతాయండి అన్నీ. ఇంకా బాయ్ చెప్తుంటే ఇంకా ఇలా చేస్తుంది. ఇంకా నేను దీన్ని ముద్దులాడుతుంటే ఇంకా వీళ్ళమ్మ అక్కడి నుంచి ఓ తెగ అరిచేస్తుందన్నమాట. తననైతే వీడియో తీయలేదు, అది బయట ఉంది. ఇంకా ఇదైతే ఇలా నా దగ్గర వచ్చి ఆడుతుంది. ఇంకా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయి ఇది ఈవినింగ్ అనమాట. ఇంకా బ్యాగ్ కూడా ప్యాక్ చేసేసి ఇంట్లో నుండి బయలుదేరిపోయాము. ఇంకా బస్ స్టాండ్కి రాగానే వామ్మో అసలు ఫుల్ రష్ ఉన్నారండి. ఎందుకంటే 3 డేస్ లైన్గా హాలిడేస్ కదా, ఇంకా అందరూ ఊర్లకు వచ్చిన వాళ్ళంతా రిటర్న్ అవుతూ ఉన్నారు. అస్సలు టికెట్స్ దొరకలేదు. ఇంకా మా హస్బెండ్ అయితే టికెట్ తీసుకొస్తానని వెళ్ళి చాలాసేపు వరకు రాలేదన్నమాట. ఇంకా నేను నా పిల్లలైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎలాగో ఒకలాగా ఒక 4 సీట్స్ అయితే దొరికాయండి మాకు. అది కూడా లాస్ట్లో చూసారు కదా. నాకైతే బస్సులో లాస్ట్లో కూర్చోవడం అంటే చాలా చాలా భయం. ఇంకా భయపడుతూ కూర్చుంటే ఎలా, ఇంకా ఆ సీట్స్ కూడా దొరకవు కదా అన్నట్టుగా అడ్జస్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మా పాప చూసారా ఇక్కడ నా పైన అలిగింది. ఇంకా వాళ్ళ డాడీ స్నాక్స్ కొనియకపోతే అది నా పైన అలిగిందండి. ఇంకా నాతో కచ్చనమాట, కచ్చని చెప్తుంది చూసారు కదా మీరే, అలా ఉంటుంది మా చిన్న పాపతో. ఫైనల్గా మా హస్బెండ్ అయితే ఏదో తీసుకొచ్చారు స్నాక్స్. తర్వాతనే మా పాప ఫేస్లో నవ్వు వచ్చింది. ఇంకా స్నాక్స్తో పాటు ఈ జ్యూస్ కూడా తీసుకొచ్చారు.
ఏంటోనండి ఈ సమ్మర్‌కి ఈ దాహానికి ఏదో జ్యూస్ తాగితే బావుంటుంది అనిపిస్తుంది కానీ, ఇంకా ఫాస్ట్‌గా జ్యూస్ అయితే తాగేసామనుకోండి, ఆ నిమిషానికే దాహం అనేది తగ్గుతుందండి. తర్వాత మళ్ళీ వేస్తుంది. అప్పుడు అనిపిస్తుంది జ్యూస్‌కి బదులుగా వాటరే తాగుండొచ్చని. ఇంకా ఫైనల్‌గా ఇక్కడ మా పాప అయితే తాగేసి నాకు ఇస్తుంది. పైకెత్తుకొని తాగవే అంటే ఇంక అలానే తాగుతుందనమాట. ఇంకా చిన్నపిల్ల కదా, ఏం చేయలేం. ఇంకా తాగేసి అయితే ఇచ్చింది. ఇంకా ఆల్రెడీ మా పెద్దమ్మ అయితే ఇటు సైడ్ కూర్చుంది. ఇంకా మా పిల్లలు ఇద్దరు ఎప్పుడు బస్సు ఎక్కినా విండో సీటే కావాలంటారండి. సో ఆపోజిట్ సైడ్లో మా చిన్న పాప, ఇంకా వాళ్ళ డాడీ, ఇటుపక్క మా పెద్దమ్మాయి, నేనైతే కూర్చున్నాము. ఇంకా ఫైనల్గా బస్ అయితే బయలుదేరిందనమాట. ఇంకా ఈవినింగ్ ఒక 5 o'clock అలా వెళ్తే నైట్ ఇంటికి రావడానికి ఒక 9:30 10 అయిపోయింది. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching. Like ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.